మన జీవితంలో ఎంతమంది అంటే మనం ఆలోచించినట్టుగానే జీవిస్తున్నామో, మరెంతమంది ఊరికే అలా పరిస్థితులు నడిపించేలా ఏదో గాలివాటంలా బ్రతుకుతున్నామో? ఇది చాలామంది మదిలో మెదిలే ఒక లోతైన ప్రశ్న కదా. మన జీవితం కేవలం అదృష్టం మీదో బయటి పరిస్థితుల మీదో ఆధారపడి ఉందని అనుకుంటూ ఉంటాం చాలాసార్లు.
నిజమేనండి. చాలామంది జీవితాన్ని అలానే చూస్తారు. ఒక రకమైన నిస్సహాయతతో అన్నమాట. జీవితం మన ప్రమేయం లేకుండా జరిగిపోతుందని భావిస్తారు. కానీ డాక్టర్ వెయిన్ డయర్ ఒక విప్లవాత్మకమైన విషయాన్ని చెప్పారు. జీవితం అనేది కేవలం యాదృచ్ఛిక సంఘటనల గొలుసుకట్టు కాదు, అదొక సంకల్పం, అంటే ఇంటెన్షన్, దాని యొక్క ప్రతిఫలమని.
ఆ సంకల్పం. ఈ పదం వినగానే ఏదో గట్టిగా కోరుకోవడం అనుకుంటాం మనం. కానీ డయర్ చెప్పేది అంతకన్నా లోతైనది అనిపిస్తుంది నాకు. మన ఆలోచనలు, మన నమ్మకాలు, మన ఉద్దేశ్యాలు ఇవే మనం అనుభవించే వాస్తవికతను సృష్టిస్తాయంటున్నారు. అంటే ఒక రకంగా మన జీవితానికి మనమే శిల్పులమనమాట.
అవును అవును, సరిగ్గా చెప్పారు. ఆ భావనే ఈ చర్చకు మూలం. ఇది కేవలం పాజిటివ్ థింకింగ్ కాదు. డయర్ దీన్ని ఒక చైతన్య శక్తి, అంటే కాన్షియస్ ఎనర్జీతో ముడిపెడతారు. ఆయన దృష్టిలో సంకల్పం అనేది విశ్వమంతటా వ్యాపించి ఉన్న ఒక ఎనర్జీ ఫీల్డ్. మనం కేవలం కోరుకోవడం కాదు, ఆ క్షేత్రంతో కనెక్ట్ అవ్వడం ముఖ్యం.
సరే, దీనిని విశ్లేషిద్దాం. అంటే ఈ రోజు మన పరిశీలనంతా డాక్టర్ వేన్ డయర్ రాసిన ప్రఖ్యాత పుస్తకం the power of ఇంటెన్షన్లోని కీలకాంశాలపై ఆధారపడి ఉంటుంది. అసలు ఈ సంకల్పం అంటే ఏమిటి? ఈ విశ్వశక్తి క్షేత్రంతో అనుసంధానం అవ్వడం ఎలా? మరి ఆయన చెప్పిన ఆ 7 ముఖాలు, 7 ఫేసెస్ ఆఫ్ ఇంటెన్షన్ ఏమిటి? వాటిని అర్థం చేసుకోవడం మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? ఇదే కదా ఈరోజు మన అన్వేషణ.
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, చూడండి, డయర్ చెప్పినట్టు intention is not something you do, it's something you connect to. అంటే సంకల్పం అనేది మనం చేసే పని కాదు, అది మనం అనుసంధానమయ్యే ఒక శక్తివంతమైన చైతన్య స్థితి. అది మనలోనే, మన చుట్టూ విశ్వమంతా నిండి ఉన్న ఒక మూలశక్తి లాంటిది. కేవలం నాకిది కావాలి అని అనుకోవడం మొదటి అడుగు మాత్రమే.
అంటే ఆ కోరికతో పాటు మన భావోద్వేగాలు, మన నమ్మకాలు, మన అంతర్గత స్థితి ఇవన్నీ ఏకీకృతమవ్వాలంటారా?
ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఉదాహరణకు నేను ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకోవడం వేరు, అది కోరిక. కానీ ఆ ఆరోగ్యం యొక్క అనుభూతిని మనసులో నింపుకోవడం, ఆరోగ్యంగా ఉన్నప్పుడు కలిగే శక్తిని, ఆ ఆనందాన్ని ఇప్పుడు ఈ క్షణంలోనే అనుభూతి చెందడం, ఆ ఫ్రీక్వెన్సీతో వైబ్రేట్ అవ్వడం, ఇది సంకల్పశక్తితో అనుసంధానం అవ్వడం అంటే.
మన ఆలోచన, భావన, నమ్మకం, శక్తి ఇవన్నీ ఒకే దిశలో ప్రయాణించినప్పుడు ఆ సంకల్పం ఆ విశ్వశక్తి క్షేత్రంలో ప్రతిధ్వనిస్తుంది. అప్పుడు మన వాస్తవంలోకి రూపాంతరం చెందుతుంది.
ఓ, ఇది వింటుంటే చాలా శక్తివంతంగా అనిపిస్తోంది. అయితే ఈ సంకల్పం అనే విస్తృతమైన భావనను మరింత స్పష్టంగా అర్థం చేసుకోవడానికి వెయిన్ డయర్ దానికోసం 7 ముఖాలు లేదా పార్శ్వాలను పరిచయం చేశారు. ఇవి కేవలం లక్షణాలు కాదని సంకల్పశక్తి క్షేత్రం యొక్క వ్యక్తీకరణలని అంటారు కదా. వీటిని అర్థం చేసుకుని ఆచరిస్తే మనం ఆ శక్తితో సులభంగా అనుసంధానం అవ్వగలమని చెప్తారు. మొదటిది ఏమిటంటారు?
మొదటి ముఖం సృష్టిశక్తి, క్రియేటివిటీ. డయర్ ప్రకారం సంకల్పశక్తి మూలమేంటంటే సృష్టించడం. విశ్వం నిరంతరం సృష్టిస్తూనే ఉంటుంది కదా. అలాగే మనలో ప్రతి ఒక్కరిలో ఆ సృష్టిశక్తి ఉంది. మనం చేసే ప్రతి ఆలోచన, పలికే ప్రతి మాట, చేసే ప్రతి పని ఏదో ఒక దాన్ని సృష్టిస్తూనే ఉంటుంది. మనం కేవలం సమస్యల గురించే ఆలోచిస్తే ఏమవుతుంది? మరిన్ని సమస్యల్ని సృష్టిస్తాం. అదే పరిష్కారాలు, అవకాశాల గురించి ఆలోచిస్తే వాటిని మన జీవితంలోకి తెచ్చుకుంటాం. ఈ సృష్టిశక్తిని గుర్తించి దాన్ని సానుకూలంగా ఉపయోగించుకోవడం సంకల్పంతో అనుసంధానమవడంలో మొదటి అడుగు అన్నమాట.
అంటే మనల్ని మనం బాధితులుగా కాకుండా సృష్టికర్తలుగా చూడటం ముఖ్యమన్నమాట. మరి రెండో ముఖం?
రెండవది దయ, కైండ్నెస్. ఇది చాలా ఆసక్తికరమైనది చూడండి. కేవలం నైతికంగా మంచిది కావడమనే కాదు, దయ అనేది సంకల్పశక్తి క్షేత్రంతో మనల్ని బలంగా కలిపే ఒక మార్గం అని డయర్ చెప్తారు. మనం ఇతరుల పట్ల, ప్రకృతి పట్ల, చివరికి మన పట్ల మనం దయ చూపించినప్పుడు మనం విశ్వం యొక్క సహజ ప్రవాహంతో ఏకీభవిస్తాం. దయ అనేది ద్వేషం, కోపం వంటి అడ్డంకులను తొలగిస్తుంది. అప్పుడు సంకల్పశక్తి స్వేచ్ఛగా ప్రవహించడానికి సహాయపడుతుంది. ఇది ఒక రకమైన ప్రతిధ్వని లాంటిది. మనం పంచే దయ మన జీవితంలోకి మరిన్ని సానుకూల అనుభవాలను ఆకర్షిస్తుంది.
దయ తర్వాత అంతే శక్తివంతమైన మరో ముఖం ప్రేమ, లవ్ అను ఊహిస్తున్నాను. కరెక్టేనా?
నిస్సందేహంగా ప్రేమ. ప్రేమను డయర్ అత్యున్నతమైన, శక్తివంతమైన ఫ్రీక్వెన్సీగా పరిగణిస్తారు. ఇది కేవలం రొమాంటిక్ ప్రేమ గురించే కాదు. భయం లేని స్థితి, అంగీకారం, కరుణ, అనుసంధానం ఇవన్నీ ప్రేమలో భాగాలే. మనం చేసే పనిలో, మన సంబంధాలలో, చివరికి మన ఆలోచనలలో ప్రేమను నింపినప్పుడు మనం సంకల్పశక్తి యొక్క మూలంతో నేరుగా కనెక్ట్ అవుతాం. ప్రేమతో చేసే పనులు, ప్రేమతో ఉండే సంబంధాలు ఎక్కువ ఫలితాలనిస్తాయి. ఎందుకంటే అవి విశ్వశక్తితో కలిసి ప్రవహిస్తాయి. భయానికి వ్యతిరేక శక్తి ప్రేమ. మనం భయంలో ఉన్నప్పుడు సంకల్పంతో అనుసంధానం కాలేం.
సృష్టి, దయ, ప్రేమ. వావ్! ఇవి చాలా బలమైన పునాదులు కదా. మరి నాలుగో ముఖమేమిటి?
నాల్గవ ముఖం అందం, బ్యూటీ. ఇది కొంచెం ఏమో ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కానీ డేయర్ దృష్టిలో చుట్టూ ఉన్న ప్రపంచంలో, ప్రకృతిలో, కళలో, వ్యక్తులలో, చివరికి చిన్న చిన్న విషయాలలో కూడా అందాన్ని గుర్తించగలగడం, ప్రశంసించగలగడం, ఇది కూడా సంకల్పశక్తితో అనుసంధానం అవడానికి ఒక మార్గం. ఎందుకంటే అందమనేది సామరస్యం మరియు సమతుల్యతకు ప్రతీక. మనం అందాన్ని చూసినప్పుడు మన అంతర్గత స్థితి కూడా ప్రశాంతంగా, సామరస్యంగా మారుతుంది. ఈ స్థితిలో మనం సంకల్పశక్తికి మరింత అందుబాటులో ఉంటాం. ఇది కేవలం బాహ్య సౌందర్యం కాదు, అంతర్గత సౌందర్యాన్ని, మంచితనాన్ని చూడగలగడం కూడా ఇందులో భాగమే.
ఇది నిజమే. మనం అందమైన దృశ్యం చూసినప్పుడు లేదా మంచి సంగీతం విన్నప్పుడు మనసు తేలికపడుతుంది కదా. ఈ అందాన్ని గుర్తించే దృష్టిని పెంచుకోవడం కూడా ఒక సాధన లాంటిదేమో. మరి ఐదవ ముఖం?
ఐదవది విస్తరణ, ఎక్స్పాన్షన్. సంకల్పశక్తికి హద్దులేవు, అది అనంతమైనది. మన చైతన్యం కూడా సంకుచితంగా నేను, నాది అనే ఆలోచనల చుట్టూ తిరగకుండా నిరంతరం విస్తరిస్తూ ఉండాలి. కొత్త విషయాలు నేర్చుకోవటం, మన కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావటం, ఇతరుల దృక్కోణాలను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించడం, విశ్వంతో మనకున్న సంబంధాన్ని గుర్తించడం, ఇవన్నీ మన చైతన్యాన్ని విస్తరింపజేస్తాయి. మన చైతన్యం ఎంత విస్తరిస్తే మనం సంకల్పశక్తి క్షేత్రంలోని అనంతమైన అవకాశాలను అంతగా అందుకోగలుగుతాం. కొరత భావన నుండి సమృద్ధి భావన వైపు మనల్ని నడిపించేది ఈ విస్తరణే.
కొరత నుండి సమృద్ధి అన్నారు కదా, బహుశా తర్వాతి ముఖం ఇదేనేమో, ఆరవది.
అవును, కరెక్ట్. ఆరవ ముఖం సమృద్ధి, అబండెన్స్. చాలామంది జీవితంలో నాకు ఇది లేదు, అది చాలదు అనే కొరత భావనతో, అంటే స్కార్సిటీ మైండ్సెట్తో ఉంటారు. కానీ డయర్ ప్రకారం విశ్వం యొక్క సహజ స్థితి సమృద్ధి. గాలి చూడండి, సూర్యరశ్మి, ప్రకృతి అన్నీ సమృద్ధిగానే ఉన్నాయి కదా. ఆ విశ్వశక్తి క్షేత్రం కూడా అనంతమైన అవకాశాలతో, వనరులతో నిండి ఉంది. సమస్య మన స్వీకరణలో ఉంది. లేదు అనే ఆలోచన మనల్ని ఆ సమృద్ధిని అందుకోకుండా అడ్డుకుంటుంది. నాకు కావలసినదంతా ఇప్పటికీ ఉంది లేదా నా దారిలో ఉంది అనే నమ్మకాన్ని, కృతజ్ఞతాభావాన్ని పెంచుకోవడం ద్వారా మనం సమృద్ధి ఫ్రీక్వెన్సీతో అనుసంధానం అవుతాం. ఇది కేవలం డబ్బు గురించే కాదు సుమా, ఆరోగ్యం, ప్రేమ, ఆనందం, అవకాశాలు, అన్ని రకాల సమృద్ధి గురించి.
ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. మన మైండ్సెట్ను కొరత నుండి సమృద్ధికి మార్చుకోవడమనేది నిజంగా జీవితాన్ని మార్చగలదు. ఇక చివరి ముఖం, ఏడవది.
చివరిది ఏడవ ముఖం, స్వీకారం, రిసెప్టివిటీ. సంకల్పశక్తి క్షేత్రం నిరంతరం మనకు కావలసినవి, మనకు మేలు చేసేవి పంపిస్తూనే ఉంటుంది. అవకాశాలు, ఆలోచనలు, సహాయం, ఆశీర్వాదాల రూపంలో. కానీ వాటిని అందుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. మన మనసు, మన హృదయం తెరిచి ఉంచాలి. మన అహం, మన పాత నమ్మకాలు, మన భయాలు, ఇవి మనం స్వీకరించడానికి అడ్డుగోడలుగా నిలుస్తాయి.
నేను దీనికి అర్హుడిని, అర్హురాలిని కాదు, లేదా ఇది సాధ్యం కాదు వంటి ఆలోచనలుంటే విశ్వం పంపిన దాన్ని కూడా మనం తిరస్కరిస్తాం. ప్రశాంతంగా ఉండటం, నమ్మకంతో ఉండటం, కృతజ్ఞతతో ఉండటం, ఇవి మనల్ని స్వీకార స్థితిలో ఉంచుతాయి.
అద్భుతం! సృష్టి, దయ, ప్రేమ, అందం, విస్తరణ, సమృద్ధి, స్వీకారం. ఈ ఏడు ముఖాలు కేవలం విడివిడి లక్షణాలు కావు. అవి ఒకదానితో ఒకటి పెనవేసుకుని సంకల్పశక్తి క్షేత్రంతో మనల్ని అనుసంధానించే మార్గాలని ఇప్పుడు స్పష్టమవుతోంది. వీటిని మన జీవితంలోకి ఆహ్వానించడం ద్వారా మనం ఆ శక్తితో సహజంగా మమేకమవ్వగలమన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఇవి మనం చేయాల్సిన పనుల జాబితా కాదు, మనం ఉండాల్సిన స్థితులు, అంటే స్టేట్స్ ఆఫ్ బీయింగ్. ఈ స్థితులలో మనం ఎంత ఎక్కువగా జీవిస్తే అంత సులభంగా, అంత శక్తివంతంగా మన సంకల్పాలు వాస్తవ రూపం దాలుస్తాయి.
చాలామందిమి జీవితాన్ని ఏది జరిగితే అది జరుగుతుందిలే, చూద్దాం అన్నట్టుగా గడిపేస్తాం. పరిస్థితులకు స్పందిస్తూ రియాక్ట్ అవుతూ బ్రతుకుతాం కానీ చూతోగా అంటే ప్రోయాక్టివ్గా మన జీవితాన్ని నిర్మించుకోం. కాని వెయిన్ డయర్ చెప్పిన ఆ మాట గుర్తొస్తుంది. Don't live by default, live by design. యాదృచ్ఛికంగా బ్రతకడం కాదు, మన జీవితాన్ని మనమే ఒక ప్రణాళిక ప్రకారం ఉద్దేశపూర్వకంగా నిర్మించుకోవాలి అని.
ఇది చాలా కీలకమైన సూచన, చాలా ముఖ్యం. జీవితం మన ప్రమేయం లేకుండా జరిగిపోవాల్సిన అవసరం లేదు. ప్రతి రోజును, ప్రతి క్షణాన్ని ఒక ఉద్దేశ్యంతో ప్రారంభించవచ్చు. ఇది మన చేతుల్లో ఉన్న శక్తి. ఉదాహరణకు డయర్ సూచించినట్లు ప్రతి ఉదయం నిద్రలేవగానే, రోజు మొదలవక ముందే, ఆ రోజు మనం ఎలా ఉండాలనుకుంటున్నామో, ఏ శక్తిని ప్రపంచంలోకి తీసుకురావాలనుకుంటున్నామో ఒక స్పష్టమైన సంకల్పాన్ని సెట్ చేసుకోవచ్చు.
లేదా ఈరోజు నేను నా సృజనాత్మక శక్తిని ఉపయోగిస్తాను, ఇలా ఏదైనా కావచ్చు కదూ?
అవును, ఖచ్చితంగా. ఇది చూడ్డానికి చిన్న చర్యలా అనిపించినా దీని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఇలా ప్రతిరోజూ ఒక సానుకూల ఉద్దేశ్యాన్ని స్పష్టంగా నిర్దేశించుకోవడం వల్ల మన ఆలోచనలు, మన శక్తి ఒక నిర్దిష్ట దిశలో కేంద్రీకృతమవుతాయి. ఇది మనల్ని యాదృచ్ఛిక ఆలోచనల నుండి, బాహ్య పరిస్థితుల ప్రభావం నుండి కాపాడుతుంది. ఆ ఒక్క చిన్న ఉదయం సంకల్పం ఆ రోజంతా మనల్ని నడిపిస్తుంది. చివరికి అది మన జీవితంలో శాశ్వత మార్పులకు దారితీస్తుంది.
అలాగే మన ఆలోచనలకు ఒక శక్తి, ఒక ఎనర్జీ ఉంటుందని, ఆ శక్తిని మనం ఎలా ఉపయోగిస్తున్నామనే దానిపైనే మన జీవితం ఆధారపడి ఉంటుందని డయర్ పదే పదే చెప్తారు కదా. ఈ ఆలోచనా శక్తి గురించి కొంచెం వివరిస్తారా?
డయర్ దృష్టిలో మన ఆలోచనలు కేవలం మెదడులో జరిగే రసాయన ప్రక్రియలు కావు. అవి నిజమైన శక్తి తరంగాలు, ఫ్రీక్వెన్సీలనమాట.
ప్రతి ఆలోచన ఒక నిర్దిష్టమైన వైబ్రేషన్ను కలిగి ఉంటుంది. సానుకూల ఆలోచనలు అంటే ప్రేమ, ఆనందం, కృతజ్ఞత వంటివి అధిక ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతాయి. ప్రతికూల ఆలోచనలు భయం, కోపం, అసూయ లాంటివి తక్కువ ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతాయి. మనం ఏ రకమైన ఆలోచనలు ఎక్కువగా చేస్తామో ఆ ఫ్రీక్వెన్సీలోనే మనం ఉంటాం. సంకల్పశక్తి క్షేత్రం కూడా అధిక ఫ్రీక్వెన్సీలో పనిచేస్తుంది. కాబట్టి ఆ క్షేత్రంతో అనుసంధానం అవ్వాలంటే మన ఆలోచనలను, తద్వారా మన వైబ్రేషన్ను ఉన్నతంగా ఉంచుకోవాలి.
అందుకేనేమో కృతజ్ఞతతో ఉండమని ఆయన అంతగా నొక్కి చెబుతారు కదా. మన దగ్గర ఉన్నదానికి కృతజ్ఞత చూపించినప్పుడు మనం సహజంగానే అధిక ఫ్రీక్వెన్సీలోకి వెళ్తాం, మరింత సానుకూల శక్తిని ఆకర్షిస్తాం.
ఖచ్చితంగా. కృతజ్ఞత అనేది కొరతభావానికి విరుగుడు. అది మనల్ని సమృద్ధి, స్వీకార స్థితులతో కలుపుతుంది. ఈ సందర్భంలోనే డాక్టర్ వేన్ డయర్ చెప్పిన ఆ అత్యంత గాఢమైన వాక్యం గుర్తుకొస్తోంది. You don't attract what you want, you attract what you are.
ఓ, ఇది చాలా లోతైన విషయం. అంటే కేవలం కోరికల జాబితా రాసుకుని వాటి గురించి ఆలోచిస్తే సరిపోదన్నమాట. మనం ఆ కోరికకు అనుగుణమైన వ్యక్తిగా మారాలి, ఆ ఫ్రీక్వెన్సీలో ఉండాలి అని అర్థం చేసుకోవాలా?
సరిగ్గా అదే. అద్భుతంగా పట్టుకున్నారు. మనం బయట ప్రపంచంలో చూడాలనుకునే మార్పు, అది ఆరోగ్యం కావచ్చు, సంపద కావచ్చు, ప్రేమ కావచ్చు, ఏదైనా సరే, అది మొదట మన అంతర్గత స్థితిలో, మన ఉనికిలో రావాలి. మీరు శాంతిని కోరుకుంటే ముందు మీరు శాంతి స్వరూపులు కావాలి. మీరు ప్రేమను ఆకర్షించాలనుకుంటే మీరు ప్రేమగా మారాలి. అదే మీరు నిరంతరం భయంతో, ఆందోళనతో, విమర్శతో ఉంటే అవే పరిస్థితులు, అవే వ్యక్తులు మీ జీవితంలోకి ఆకర్షించబడతారు. ఎందుకంటే విశ్వం మన కోరికలకు కాదు, మన వైబ్రేషన్కు, మన ఉనికికి స్పందిస్తుంది. మన అంతర్గత స్థితే మన బాహ్య వాస్తవికతకు అద్దం.
కాబట్టి మన జీవితాన్ని మార్చుకోవాలంటే మన కోరికల జాబితాను మార్చడం కాదు, ముందు మనం మారాలి. మన ఉనికిని బహుశా ఆ 7 ముఖాలకు అనుగుణంగా మార్చుకోవాలి. ఇది కొంచెం సవాలుగా అనిపించినా శక్తి మన చేతుల్లోనే ఉందని కూడా సూచిస్తోంది కదా?
అవును. సంకల్పం అనేది కేవలం ఏదో కోరుకోవడం కాదు. అది మనం జీవించే విధానం. అది మన ఆలోచనలు, మన మాటలు, మన చేతలు, మన భావోద్వేగాలు, మన నమ్మకాలు, వీటన్నిటి సమగ్ర రూపం. ఈ 7 ముఖాలను అవగాహన చేసుకుని వాటిని మన దైనందిన జీవితంలో స్పృహతో ఆచరించడం ద్వారా మనం మన ఉనికిని మార్చుకోవచ్చు. తద్వారా మన వాస్తవికతను మార్చుకోవచ్చు.
సరే, ఇదంతా విన్న తర్వాత మనం గ్రహించాల్సిన కీలకాంశం ఏమిటు? సంకల్పమనేది కేవలం అప్పుడప్పుడు చేసే ధ్యానంలాంటి సాధన కాదు, అదొక జీవన విధానం, ఒక నిరంతర చైతన్య స్థితి అని స్పష్టమవుతుంది.
నిజమే, ఇది గమ్యం కాదు, ప్రయాణం. మన ఆలోచనల పట్ల స్పృహతో ఉండటం, మనం పంచే ప్రేమలో, మనం చూపించే దయలో ఉద్దేశపూర్వకంగా ఉండటం, వీటి ద్వారా మన భవిష్యత్తును మనమే ప్రతి క్షణం నిర్మించుకుంటున్నాం.
మనమే మన వాస్తవికతకు రచయితలం అన్నమాట.
కాబట్టి ఇవంతా అర్థమేమిటంటే, మన జీవితానికి బాధ్యత పూర్తిగా మనదే. పరిస్థితులను, ఇతరులను నిందించడం మాని మన అంతర్గత శక్తిని గుర్తించి దాన్ని ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి. ఈ రోజు నుంచే ఒక నిర్ణయం తీసుకోవాలి. నేను నా జీవితాన్ని యాదృచ్ఛికంగా, బాహ్యశక్తుల దయతో కాకుండా ఉద్దేశపూర్వకంగా, సంకల్పశక్తితో, ఈ ఏడు ముఖాన స్ఫూర్తితో జీవిస్తాను.
ఆ నిర్ణయమే మార్పుకు నాంది. అది మనల్ని బాధితుల స్థానం నుండి శక్తివంతమైన సృష్టికర్తల స్థానానికి తీసుకువెళ్తుంది. ముగింపుగా ఇందాక మనం చెప్పుకున్న అత్యంత శక్తివంతమైన భావన, మనం ఏదై ఉన్నామో దానినే ఆకర్షిస్తాము. ఇది మనల్ని ఆలోచింపజేయాలి కదా? అవును, ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. మనం ఏదైతే ఉన్నామో దానినే ఆకర్షిస్తాము కాబట్టి మన ప్రస్తుత వాస్తవికతను మార్చుకునే ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఈ వారం మన ఉనికిలో బహుశా మనం చర్చించుకున్న ఆ ఏడు ముఖాలలో ఒకదానికి సంబంధించి ఏ ఒక చిన్న ఆచరణ సాధ్యమైన మార్పుపై దృష్టి పెట్టవచ్చు. ఉదాహరణకు, ఈ వారం ప్రతిరోజు ఉద్దేశపూర్వకంగా మన చుట్టూ ఉన్న అందాన్ని గమనించడంపై దృష్టి పెట్టవచ్చా ఏమో, లేదా మనకు లభించిన చిన్న చిన్న విషయాలకు కూడా కృతజ్ఞత చూపించడంపై దృష్టి పెట్టవచ్చా, లేక మనల్ని మనం విమర్శించుకోవడం తగ్గించి మన పట్ల కొంచెం ఎక్కువ దయ చూపించడంపై దృష్టి పెట్టవచ్చా?
ఇది నిజంగా లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఆ ఒక్క చిన్న మార్పు మన ఉనికి ఫ్రీక్వెన్సీని మార్చడం ద్వారా మనం ఆకర్షించే వాస్తవికతను కూడా మార్చగలదేమో.